నేను చాలా ఇంపార్టెంట్ టిప్ అయితే చెప్తాను. ఇది ఎక్కువగా మాస్టర్స్ వాడతారనమాట. కటింగ్లో చెప్తారు, కానీ నేను మాత్రం స్టిచ్చింగ్లో చెప్తున్నాను మీకు. ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. దీని మీద పెట్టుకుని మనకి పట్టి అతకడానికి ఎంత ఖర్చు కావాలో అంత ఉంచుకుని మిగతాది కట్ చేయాలి. అంత ఎందుకు అక్క ఎక్కువ వచ్చిందంటారా? వెనకాల డాట్స్ వేస్తాం కదా, కిందకి దిగుతుంది అనమాట. దిగినప్పుడు మనకి ఇక్కడ నడుము దగ్గర కిందకి జారిపోయినట్టు ఉంటుంది. అలా కట్ చేసామనుకోండి, మనకి ఫిట్టింగ్ అనేది బాగా కనిపిస్తుంది చూడడానికి. కిందకి సైడ్ జాయింట్ వైపుకి ఎక్కువ క్లాత్గా ముడతల కింద ఉండదు. ఎక్కువగా కటింగ్లోనే చెప్తారు చాలామంది. నేను కటింగ్లో కన్నా స్టిచ్చింగ్లోనే ఫాలో అవుతాను. తర్వాత పట్టీ అతికేసుకోండి. ఈ పట్టీ అనేది కూర ఉన్న క్లాత్ని తీసుకుంటానండి నేను ఎప్పుడూ కూడా. అంటే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు అనమాట. రెండు డాట్లు వచ్చినాయి కదా, ఆ రెండు డాట్ల దగ్గర చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. అది మనకి చిన్న ఫ్రిల్ లాంటిది పెట్టేసుకోండి డాట్ దగ్గర, అప్పుడు మనకి ఎత్తినట్టు రాదనమాట. తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అనేది నడుము లూజు నాలుగు భాగాలు చేసుకోండి. ఒక భాగం అనేది ఇక్కడ ఫోల్డ్ చేసేసేయండి, సరిపోతుంది. మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.